హాయ్, నమస్తే, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈ రోజు బిట్స్ పిలాని హైదరాబాద్ క్యాంపస్ చూపిస్తున్నాను. ముందుగా అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. మా అబ్బాయిని జాయిన్ చేయడానికి తీసుకెళ్ళాము ఇక్కడికి. బిట్స్ పిలాని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటి. ఇది తెలంగాణ స్టేట్లో హైదరాబాద్లో షమీర్పేటలో జవహర్ నగర్లో ఉంది. క్యాంపస్ విస్తీర్ణం 200 ఎకరాల్లో పచ్చదనం ఉట్టిపడేలా ఉంది. హరితవనం ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు మాత్రం. ఎంట్రన్స్ నుండి లోనికి వెళితే ఎదురుగా మనకి వాటర్ ఫౌంటైన్స్ కనిపెట్టారు. చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. అలా వెళుతూ ఉంటే ఇంకొక వాటర్ ఫౌంటైన్ కూడా కనిపిస్తాయి. అనేక రకాల, చాలా రకాల పూల మొక్కలు పెంచుతున్నారు. చాలా అందంగా కూడా కనిపించాయి. గార్డెన్ చాలా హైజీనిక్ గా ఉంది. చాలా ఎక్కడింత డస్ట్ కూడా వేస్ట్ కూడా కనిపించలేదు. అలా వెళుతూ ఉంటే మనకి కనిపిస్తూ ఉంటాయి మొక్కలు ఇవన్నీ. బిట్స్ పిలాని ఫుల్ ఫామ్ చూద్దాం. Birla Institute of Technology and Science, Pilani Hyderabad campus. ఇక్కడ 3200 పైగా స్టూడెంట్స్ ఉన్నారు. ఇది పూర్తిగా రెసిడెన్షియల్ యూనివర్సిటీ. మినిమం 170 ఫ్యాకల్టీస్ ఉన్నారు and 160 members technical and support staff కూడా ఉన్నారు. ఇందులో సీట్ రావాలంటే బిట్సెట్లో ముందుగా ఎంట్రన్స్ రాయాలి. మెరిట్ ఆధారంగా మాత్రమే లభిస్తుంది. భారతదేశంలో అత్యంత ఎంపిక చేయబడిన విశ్వవిద్యాలయంగా నిలిచింది బిట్స్ పిలాని. హైదరాబాద్ క్యాంపస్ 29 ఆగస్టు 2008లో స్టార్ట్ అయింది. ముందుగా బిట్స్ పిలాని 1901లో మొదట చిన్న స్కూల్గా స్టార్ట్ చేశారు. ప్రజెంట్ మనకు కనిపించే అంతగా విస్తరించింది. ఓవరాల్గా చూస్తే 4 ప్లేసెస్లో బిట్స్ క్యాంపస్ ఉన్నాయి. బిట్స్ పిలాని 1964లో ఎస్టాబ్లిష్ అయ్యింది. గోవాలో 2004లో, హైదరాబాద్లో 2008, దుబాయ్లో కూడా ఎస్టాబ్లిష్ చేశారు. మనకు కనిపించేది సి బ్లాక్. ఇక్కడ మాత్రం అడ్మిషన్స్ మాత్రమే జరుగుతాయి. ఇక్కడ నుంచి మనం క్లాసెస్ కూడా ఉంటాయి. పక్కన బ్రాంచెస్ వైజ్ పక్క లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా ఉన్నాయి బోర్డులు. ఇక్కడ ఇంజనీరింగ్ డిగ్రీతో పాటు డ్యూయల్ డిగ్రీ కూడా ఉంది. ఇక్కడికి ఈ క్యాంపస్ కి దగ్గరలో ఎయిర్పోర్ట్ కూడా ఉంది. మనకి ఏరోప్లేన్ వెళ్ళడం రావడం కూడా కనిపిస్తున్నాయి, సౌండ్స్ కూడా వస్తున్నాయి. క్యాంపస్ అంతా చాలా నీట్ గా కనిపించింది. ఇంజనీరింగ్ విద్యను అందించే అత్యుత్తమైన విద్యా సంస్థల్లో అగ్రస్థానంగా ఒకటి ఈ బిట్స్ పిలాని. అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. వీకెండ్ డేస్ హాలిడేస్ కూడా ఉన్నాయి. అడ్మిషన్స్ అంతా ఈ సి బ్లాక్ లో జరుగుతాయి. పక్కన క్లాసెస్ కూడా ఉన్న బ్రాంచెస్ గ్రూప్. మెయిన్ మాత్రం సి బ్లాక్కి వెళ్ళాలి. మేము అక్కడికి వెళ్ళాం. చాలా టైం ఎక్కువ పట్టింది. అడ్మిషన్స్ అయిన తర్వాత అక్కడి నుంచి డైనింగ్ హాల్కి వచ్చాం.
లంచ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. North India and South India dishes అన్నీ ఉన్నాయి. అక్కడ ఉన్న వాళ్ళంతా స్టూడెంట్స్ అంతా నార్త్ ఇండియా స్టూడెంట్స్ ఎక్కువ మంది కనిపించారు నాకు. 10 మెంబర్స్ లో 9 మెంబర్స్ ఆ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ లంచ్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడి నుంచి హాస్టల్ రూమ్ అలాట్ చేశారు, అక్కడికి వెళ్ళాము. కనిపించేదంతా సి బ్లాకే. ఇక్కడ కాన్ఫరెన్స్లు కూడా జరుగుతున్నాయి. అందరూ వెళ్ళి రావడం నేను చూశాను. అక్కడ 3 అవర్స్ అన్నా కూర్చున్నాము. ఇక్కడ సి బ్లాక్ లో అందరు ఇక్కడే గ్యాదర్ అవుతున్నారు. ఇప్పుడు డైనింగ్ హాల్కి వచ్చాము. ఈ డైనింగ్ హాల్ ఎక్కువ షూట్ చేయలేదు, నేను కూడా లంచ్ చేశాను కాబట్టి. అక్కడ ఈ డైనింగ్ హాల్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి లంచ్ చేయొచ్చు. ఈ లంచ్ అయిన తర్వాత వాల్మీకి భవన్కి వెళ్ళాము. ఇది కనిపించేదే వాల్మీకి భవన్. ఇక్కడ రూమ్ కి టూ స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు, ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఉన్నారు. సింగిల్ బెడ్ ఉంది, స్టడీ టేబుల్ ఉంది, బీరువా ఉంది. అంటే ఒక రూమ్ లోనే రెండు ఎవరికాళ్ళు సెపరేట్ గా ఉన్నాయి. మిగతా నీడ్స్ అన్ని కూడా మనం బయట షాప్ లోకి వెళ్ళి తీసుకోవాలి. మ్యాట్రిస్ కొనుక్కోవాలన్నా మినిమం రిక్వైర్మెంట్స్ అన్ని కూడా స్పోర్ట్స్ కి పక్కనే ఉన్నాయి. అక్కడి నుంచి మనం ఇవన్నీ తీసుకుని చేస్తే వాళ్ళు అక్కడి నుంచి మనకి సప్లై కూడా చేస్తున్నారు. మనం అక్కడ పర్చేజ్ చేసి వచ్చేయచ్చు. స్పోర్ట్స్ లో కూడా క్రికెట్, ఫుట్బాల్, బాస్కెట్ బాల్ కోర్టులు అన్ని ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. జై హర హర మహాదేవ్. మీ వాణికృష్ణ.